హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే కానిస్టేబుల్ వచ్చేసి ఎస్ఐ దగ్గర సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఒక ఫామ్ హౌస్లో నీ నెంబర్ చూపిస్తుంది అని అంటూ చెప్పగానే, సరే మేడం, అక్కడ మీ అబ్బాయి సెల్ నెంబర్ అక్కడే చూపిస్తుంది సిగ్నల్, మరి ఎలా అని అంటే, అయితే మనం అక్కడికి వెళ్దాం ఎస్ఐ గారు అని అంటూ చెప్తే, సరే మేడం వెళ్దాం అనేసి ఇంకా అలా అనుకుంటారు. బయటికి వచ్చేస్తూ ఉంటారు. పదండి మేడం అని అంటే అందరూ కలిసి బయటికి వచ్చేస్తారు. వాళ్ళు అలా బయటికి వచ్చేసరికి శరణ్య బయట ఎదురు చూస్తూ ఉంటుంది కదా. అప్పుడు అమ్మ శరణ్య నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, నాకు కొంచెం పనుంది అని ఆనంద చెప్తే, అప్పుడు శరణ్య కానీ ఎక్కడికి వెళ్తున్నారంటే నేను కూడా వస్తాను అని అంటే, వద్దమ్మా నువ్వు ఇంటికి వెళ్ళు, డ్రైవర్ తనని తీసుకెళ్ళు జాగ్రత్తగా అంటే సరే అని చెప్పేసి డ్రైవర్ చెప్తే శరణ్య కారులో ఎక్కి కూర్చుని వెళ్ళిపోతారు వాళ్ళలా. అయ్యో కారులో ఫోన్ మర్చిపోయానే అని ఆనంద అనుకుంటుంది. వెంటనే ఎస్ఐ గారు ఫోన్ ఇలా ఇవ్వండి, ఒకసారి కాల్ చేసుకొని ఇస్తా అంటే సరే అని చెప్పి ఎస్ఐ ఫోన్ ఇస్తే అప్పుడే ఆనంద వాళ్ళ అక్కకి ఫోన్ చేస్తుంది. అప్పుడు లీలావతి చైర్లో కూర్చొని ఉంటుంది కాబట్టి పక్కనే ప్రీతి ఉంటుంది. అంతలో ఫోన్ రావడంతో ఆ ఫోన్ తీసుకో, ఇలా ఫోన్ లిఫ్ట్ చేసి ఇవ్వు అని అంటూ లీలావతి అంటే సరే అని చెప్పి ఫోన్ తీసి లిఫ్ట్ చేస్తుంది. స్పీకర్ ఆన్ చేసి ఇవ్వు అని అంటూ లీలావతి చెప్పగా ప్రీతి సరేనంటూ ఫోన్ తీసుకొని స్పీకర్ ఆన్ చేసి ఇస్తే ఆనంద ఇలా అంటుంది, అక్క దర్శన్ ఎక్కడున్నాడో నాకు తెలిసిపోయింది, నేను దర్శన్ దగ్గరికి పోలీసులను తీసుకొని వెళ్తున్నాను, దర్శన్ని నేను తీసుకొని వస్తానక్క అని అంటూ నువ్వేమీ కంగారు పడకుండా ఉండు అంటే, అసలు ఏమైంది ఆనంద సరిగ్గా చెప్పు అని అంటూ లీలావతి అంటే, ఏం లేదక్క నేను మళ్ళీ వచ్చే చెప్తాను కదా అనేసి ఆనంద ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఒక్కసారిగా ప్రీతి ఆ మాటలు తనే స్పీకర్ పెట్టి వింటుంది కాబట్టి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అనేసి. ఇంకా అప్పుడే పక్కకి వెళ్ళిపోయి ఫోన్ చేస్తూ ఉంటుంది సమీరాకి. సమీరా ఫోన్ లిఫ్ట్ చేయి, సమీరా సమీరా ఫోన్ లిఫ్ట్ చేయి అని అంటూ ప్రీతి సమీరా ఫోన్ లిఫ్ట్ చేయడానికి అలా చాలా ఫోన్లు చేస్తూ ఉంటుంది. అయినా సరే సమీరా అక్కడ ప్లాన్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక వెంటనే ప్రీతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఈ సమీరా ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుంటూ ఫోన్లు చేస్తూనే ఉంటుంది. సమీరా ఏమో అక్కడ దర్శన్ దగ్గర ఉంటుంది. దర్శన్ ఇలా అంటూ ఉంటాడు సమీరాతో, ఏంటి సమీరా మీ ఫ్రెండు 10 నిమిషాలు 10 నిమిషాలు అని చెప్పావు, ఇప్పటిదాకా నీ ఫ్రెండు రానే రాలేదేంటి అని అంటూ ఉంటే అప్పుడే దర్శన్ని చూస్తూ ఇలా అంటుంది సమీరా, ఏంటి 10 నిమిషాలు కూడా ఉండలేవా అంటే, లేదు సమీరా నేను వెళ్ళాలి అని దర్శన్ ఇలా లేచి వెళ్ళబోతూ ఉంటే సమీరా ఇలా అంటుంది, లేదు నేను 10 నిమిషాలు కూడా ఉండలేవా నువ్వు నన్ను ప్రేమించానన్నావు, ఇదే నా ప్రేమ అంటే అని అంటూ సమీరా అనేసరికి దర్శన్ సరే అని మళ్ళీ కూర్చుంటాడు. ఇక అప్పుడే సమీరా ఇలా అంటుంది, నీకోసం జ్యూస్ తీసుకొస్తానుండు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శరణ్య కారులో వెళ్తూ ఉంటే ఆనంద ఫోన్ కారులో రింగ్ అవుతూ ఉంటుంది. అది చూసిన శరణ్య ఇలా అంటూ ఆలోచిస్తూ ఇలా అంటుంది, అయ్యో అత్తయ్య గారి అదే కారు ఫోన్ నా కార్లోనే ఉండిపోయింది, ఇప్పుడు ఎలా అని అంటూ డ్రైవర్తో చెప్తే డ్రైవర్ ఇలా అంటాడు, అది మేడం మర్చిపోయారేమోలే ఇంటికి వెళ్ళాక ఇచ్చేయచ్చు అని డ్రైవర్ అంటే, లేదు మేడం ఇప్పుడు తనకి అత్తయ్యకి ఫోన్ ఇచ్చేయాలి, ఏదో ఒకటి చేసి ఫోన్ ఇవ్వాలి, తనకి ఫోన్లు వస్తున్నాయి కదా అంటే పర్వాలేదులే మేడం, మేడంకి తెలిసే ఉంటుంది అని అంటూ డ్రైవర్ చెప్తాడు. అలా వెళ్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఫోన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు శరణ్య అంటుంది, చాలా ఫోన్స్ కాల్స్ వస్తున్నాయి, ఇలా అయితే చాలా ఇంపార్టెంట్ ఫోన్స్ ఏమైనా ఉంటే ఇబ్బంది అవుతుంది, అందుకనే ఫోన్ తీసుకొని రిటర్న్ వెళ్దాం, అత్తయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకు చెప్పే ఉంటారు కదా అంటే చెప్పారు మేడం అని అంటూ దర్శన్ అది డ్రైవర్ అంటే సరే అయితే అక్కడికి తీసుకెళ్ళవా ప్లీజ్ అని అంటూ అడుగుతుంది. సరే మేడం తీసుకెళ్తాను, కానీ తిడతారేమో అంటే నేను చెప్తానులే అంటే సరే అనేసి యూటర్న్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటాడు అతను. శరణ్య అక్కడికే వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద వాళ్ళేమో ఇక్కడ కార్లో ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటారు. దర్శన్ దగ్గరికి జ్యూస్ తీసుకురావటానికి వస్తానని చెప్పిన సమీర కిచెన్లోకి వెళ్ళిపోయి ఇంకా ట్యాబ్లెట్స్ స్లీపింగ్ ట్యాబ్లెట్ పట్టుకుంటుంది. అలాగే తను చేతిలో జ్యూస్ తీసుకుంటుంది కదా, ఆ జ్యూస్ కూడా గ్లాస్లో వేసి స్లీపింగ్ ట్యాబ్లెట్ వేస్తూ ఇలా అది కలుపుతూ ఇలా అంటూ ఉంటుంది, సారీ దర్శన్, నిన్ను ఎంత ప్రేమగానో నీకు ఇది నిన్ను దగ్గరగా చూసుకోవాలి అనుకున్నా, కానీ ఇప్పుడు నువ్వు నన్ను చేసుకోను అంటున్నావు కదా, అందుకనే ఈ పరిస్థితి అనుకుని ఇప్పుడు నిన్ను నావాన్ని చేసుకోవాలి అంటే నేను ఇలాగే దగ్గర కావాలి నీకు అని అనుకుంటూ సమీర ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని ఇంకా అందులో మిక్స్ చేసి తీసుకొని ఇలా ఫోన్ చూస్తుంది. అప్పుడే మళ్ళీ ప్రీతి ఫోన్ చేస్తే ఉంటే అప్పుడు ఫోన్ చూసుకొని ఇలా అంటూ ఉంటుంది సమీర, లే ఈరోజు ఎన్నిసార్లు చేస్తావక్క, పని అయ్యేదాకా నీ ఫోన్ లిఫ్ట్ చేయను, నీకు కావాల్సింది నేను చేయాల్సిన పనే కదా, నేను చేసేస్తానులే అనేసి సమీర ఫోన్ లిఫ్ట్ చేయదు. ప్రీతి ఏమో తిట్టుకుంటూ ఉంటుంది, చా ఈ సమీర ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనేసి ప్రీతి టెన్షన్ పడుతూ ఫోన్ చేస్తూనే ఉంటుంది. అప్పుడే లీలావతి భర్త ఆయన అక్కడికి వస్తాడు. ఆనందగారి బావగారు అక్కడికి వచ్చేసి ప్రీతిని వెనక నుంచి చూస్తూ ఉంటాడు. అప్పుడు ప్రీతి టెన్షన్గా ఫోన్ చేస్తూ ఉంటే ఎవరికి ఫోన్ చేస్తున్నావు అంటే ఒక్కసారిగా భయపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఎవరికి ఫోన్ చేస్తున్నావు, అంత కంగారు పడుతున్నావేంటి అంటే అది మాకు తెలిసిన వాళ్ళకి వాళ్ళ నాన్నకి, నా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందంట, సీరియస్గా ఉందంట, హాస్పిటల్లో ఉన్నారంట, అయితే వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, నా ఫ్రెండ్ ఏమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని ప్రీతి అంటుంది. ఆ మాటలు వినేసరికి ఇక ఒక్కసారిగా అలా చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతే ఆనంద వాళ్ళ బావగారు అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక ప్రీతి టెన్షన్ పడుతూ చా దీని మొహం, చెప్తామని ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదేంటి అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దర్శన్ దగ్గరికి సమీర జ్యూస్ తీసుకొని వస్తుంది. జ్యూస్ తీసుకొచ్చి తీసుకో దర్శన్ జ్యూస్ తీసుకో అంటే నాకు ఇప్పుడు ఏమీ వద్దు సమీర, తాగాలని లేదు అంటే ప్లీజ్ దర్శన్ ఈ జ్యూస్ అయినా తాగు నా కోసం అంటే అప్పుడు ప్రేమగా ఇస్తూ ఉంటే ఈ జ్యూస్ అన్న తాగవా అంటే సరే అనేసి జ్యూస్ తీసుకొని తాగుతాడు దర్శన్. తాగి గ్లాస్ ఇక్కడ పెడతాడు. పెట్టిన తర్వాత కొంచెం సేపు అలా కూర్చుని అలా చూస్తూ ఉండగానే సడన్గా తనకి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఇంకా తల పట్టుకొని అలా చూస్తూ ఇలా ఇలా అంటూ ఉంటాడు. ఏమైంది దర్శన్, ఎందుకు అలా చేస్తా అని అంటూ సమీరా అంటే ఏంటో తెలియదు సమీరా, సడన్గా మత్తుగా అనిపిస్తుంది, తలంతా తిరిగిపోతుంది సమీరా, ఎందుకు ఇలా అవుతుంది, అసలు ఏం చేసావు జ్యూస్లు, అదేం జ్యూసు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సమీరా చూస్తూ ఆలోచిస్తూ నేను స్లీపింగ్ టాబ్లెట్స్ కలిపాను కదరా, అందుకే అలా అయ్యింది అని అంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో ఆనంద వాళ్ళు కారులో వస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా జ్యూస్ తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది కదా సమీరా. ఇంకా తాగిన తర్వాత మత్తుగా అనిపించేసి కళ్ళు మూతలు పడిపోతున్నాయి సమీరా అని అంటూనే కళ్ళు మూసుకుపోతాయి దర్శన్కి. ఇక అప్పుడే దర్శన్ని ఇలా నిద్రపోయినట్టుగా అయిపోవటంతో ఒక్కసారిగా దర్శన్ని ఇలా తన భుజాల మీద చేతులు వేసుకొని దర్శన్ని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది సమీరా. అలా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెడుతుంది. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటుంది సమీరా దర్శన్ని చూసి, నువ్వు మంచిగా ఒప్పుకొని ఉంటే నీ దగ్గరికి సిగ్గుపడుతూ వచ్చేదాన్ని, కానీ ఏం చేస్తాం, నువ్వు ఒప్పుకోకపోవటం వల్లే కదా ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది, అయినా సరే నేను దక్కించుకోవటానికి నేనేమైనా చేస్తాను అని సమీరా అనుకుంటూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఏమో ఫుల్గా నిద్రపోయి ఉంటాడు. ఇక ఆ ఇంటి దగ్గరికి ఆనంద వాళ్ళు వచ్చేస్తారు. ఇక అప్పుడే ఆనంద వాళ్ళు వచ్చేసి ఇక్కడే ఇక్కడే నా కొడుకు ఉన్నాడా అని అంటే అవును మేడం ఇందులోనే చూపిస్తుంది అంటే ఇంకా డోర్ కొడుతూ దర్శన్ దర్శన్ అని అంటూ ఆనంద అరుస్తూ ఉంటుంది.
సమీరా
ఇక లోపల ఉండి ఎవరో పిలిచినట్టుగా అనిపించి బయటికి వస్తుంది. బయటికి వచ్చి చూస్తే ఇంకా బయట నుంచి దర్శన్ డోర్ తీ, దర్శన్ డోర్ తీ అని చెప్పి సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అది విన్న సమీరా ఇలా అనుకుంటుంది, నాకు తెలిసి ప్రీతి అక్క కానీ ఏమైనా వచ్చిందా ఏంటి అని అనుకుంటూ బయటికి వచ్చేస్తూ ఉంటుంది డోర్ తీయటం కోసం. ఇక ఆనంద ఏమో డోర్ తీ దర్శన్ డోర్ తీ అని డోర్ కొడుతూనే ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి సమీర వచ్చి డోర్ తీద్దామని ఇలా తీయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే మళ్ళీ డౌట్ వచ్చి కర్టన్స్ తీసి ఇలా చూస్తుంది. చూసేసరికి పోలీసులతో ఆనంద కనిపిస్తుంది. ఆనందని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈవిడ గారు ఇలా వచ్చారేంటి అని అనుకుంటూ ఉంటుంది. అందుకేనేమో ప్రీతి అక్క అన్నిసార్లు ఫోన్ చేసింది, నేనే ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా అని అనుకుంటూ ఉంటుంది. సీరియస్గా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సమీర లోపలికి వెళ్ళిపోతుంది. పరిగెత్తుకొని వెళ్ళిపోయి దర్శన్ని చూస్తే దర్శన్ అలా పడుకొని ఉంటాడు కదా, దర్శన్ని పైకి సరిగ్గా బెడ్ మీదకి పడుకోబెట్టేస్తుంది. ఆ తర్వాత సమీర పువ్వులు తీసుకొని నలిపేసుకొని అవి తల్లో పెట్టుకుంటుంది. లిప్స్టిక్ అంతా ఇలా రుద్దేసుకొని బొట్టు స్టిక్కర్ని పైకి పెట్టుకొని ఇంకా అదే లిప్స్టిక్ అలా రుద్దుకున్న తనే ఇక వెంటనే అక్కడ పడుకొని ఉంటాడు కదా దర్శన్, దర్శన్ పైన పడుకొని దర్శన్కి ఆ లిప్స్టిక్ అంటేలా కిస్సులు పెడుతుంది. అలా ముద్దులు పెట్టేసి ఇంకా మొత్తం అంతా లిప్స్టిక్ అంటేలా చేసి దర్శన్ షర్టు విప్పేసి అలా పిచ్చిదానిలాగా చేసేస్తుంది. అలా చేసిన తర్వాత మెల్లిగా లేచి బయటికి వస్తుంది. లోపల నుంచి ఎవరు సౌండ్ చేయట్లేదు కదా మేడం, ఎవరో కావాలనే చేసినట్టున్నారు, డోర్ బద్దలు కొడదాం మేడం అని పోలీస్ కానీ ఎస్ఐ అనేసి డోర్ని ఇలా కొట్టబోతూ ఉండగానే సమీరా వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. అది చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సమీరా అలా నిలబడేసరికి ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అలా చూసి ఏంటి నువ్విక్కడ అని అంటూ ఉంటుంది. అప్పుడు సమీరా చూసి సైలెంట్గా ఉండటంతో లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది ఆనంద. ఇంకా వెంటనే దర్శన్ అలా నిద్రపోయి ఉంటాడు. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ఆనంద ఏం చేసావే నా కొడుకుని, ఎందుకు ఇలా అయిపోయాడు, దర్శన్ దర్శన్ లే దర్శన్ అని అంటూ ఎంత లేపినా దర్శన్ లేవడు. దర్శన్ ఆనంద ఎంత పిలిచినా లేవకపోవటంతో ఏం చేసావే చెప్పవే చెప్పు, నా కొడుకు ఎందుకు ఇలా పడున్నాడు, నువ్వేంటి ఇలా ఉన్నావు అని అంటూ అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే చూశారు కదా నా అవతారం చూస్తే మీకు అర్థం అవ్వట్లేదా ఇక్కడ ఏం జరిగిందో అని సమీరా అంటే, నువ్వన్నీ నాటకాలు వేస్తావని నాకు తెలిసే, నువ్వే కావాలని ఏదో చేసావు, నా కొడుకుని ఏదో చేసి మాయ చేసావు, కావాలనే ఇదంతా చేస్తున్నావని నాకు తెలిసే, చెప్పవే చెప్పు, ఎందుకు ఇలా చేసావు అని అంటూ అరుస్తూ ఉంటే నేనేం చేశానండి, చూశారు కదా నన్ను ఎలా చేశాడో మీ అబ్బాయి, నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది కదా అని అంటూ అడుగుతూ ఉంటే, లేదు నువ్వు అన్నీ కావాలని డ్రామాలు చేస్తున్నావని నాకు తెలుసు, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని నాకు తెలుసు అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆనంద అలా బాధపడుతూ ఏడుస్తూ దర్శన్ లే దర్శన్ లే దర్శన్ అని అంటూ లేపుతూ ఉంటే మీ అబ్బాయి లేవడండి అని సమీరా అంటే, ఏ ఎందుకు లేవడు అంటే మీ అబ్బాయి ఇలాంటి తప్పుడు పని చేశాడు, మీరు అనుకుంటారు మీ అబ్బాయి ఏ తప్పు చేయడు అని, కానీ మీ అబ్బాయి చాలా పెద్ద తప్పులు చేస్తాడు, మీ అబ్బాయి తప్పు చేశాడు కాబట్టి ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా అందరి ముందు దొరికిపోయి అవమానపడాల్సి వస్తుందని కావాలని కళ్ళు మూసుకొని అలా యాక్టింగ్ చేస్తున్నాడు కాబట్టి లేవడు అని అంటూ సమీర చెప్తుంది. నువ్వు అన్నీ చెప్పేవన్నీ అబద్ధాలే, నీ గురించి నాకు బాగా తెలుసు అని ఆనంద అంటూ దర్శన్ లే దర్శన్ లే దర్శన్ అని అంటూ అరుస్తూ ఉంటుంది. దర్శన్ మాత్రం నిద్రలో ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆనంద ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇలాంటి చీప్గా బిహేవ్ చేస్తావని నాకు తెలిసే అని తిడుతూ ఉంటుంది. ఇక ఎస్ఐ గారు మీరు మా అబ్బాయిని పట్టండి నేను తీసుకెళ్ళిపోతాను అని ఆనంద అంటే ఇంకా అప్పుడే ఒక్క నిమిషం ఆగండి అని అంటే ఏ ఎందుకే అని అంటూ ఆనంద అంటే అప్పుడు సమీరా అంటుంది, నాకు అన్యాయం జరిగిపోయింది, మీరు నాకు న్యాయం చేయాలి అంటే నాకు తెలుసు నువ్వు ఇలా ఏం అడుగుతావో అని ఆనంద అంటే సమీరా అంటుంది, thanks అండి చెప్పకుండానే అర్థం చేసుకున్నందుకు అని సమీరా అంటుంది. ఇక ఆనంద సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.